Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. ఈరోజు పంజాబ్ లో కృష్ణాష్టమి సెలబ్రేషన్ ఎలా జరిగిందో చూద్దాం. చాలా అంగరంగ వైభవంగా చేశారు ఫ్రెండ్స్ కృష్ణాష్టమి సెలబ్రేషన్. శివుడి మీద వాటర్ పడుతున్నట్టు, పాలు పోస్తున్నట్టు సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు. ఉయ్యాల్లో వేసి కృష్ణుడి ఊపుతున్నట్లు, ఇలా కృష్ణుడిని ఊపితే మంచి కొడుకు అబ్బాయి పుడతారని ఇక్కడ వాళ్ళ నమ్మకం అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత బాగా పాలల్లో శివుడు కృష్ణుడు పెట్టినట్టు సెట్టింగ్ అయితే ఇంకా చేయాలి. మేము 6కే వెళ్ళాము, తర్వాత 8కి రష్ అవుతుందని. ఇక్కడ శివుడికి అయితే హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ శివుడికి హారతి చాలా బాగా చేస్తారు. కనపడుతుందా ఫ్రెండ్స్? పూర్తి వీడియో అయితే తీయలేకపోయాను. ఫుల్ డెకరేషన్ అయితే చేశారు. శివుడికి దక్షిణ వేసి దండం పెట్టుకుంటే మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ పంజాబీ వాళ్ళ నమ్మకం. సాయిబాబా ఫ్రెండ్స్, ఇక్కడ బాబా మాత్రం మన దేవుళ్ళలాగే ఉంటారు. రుక్మిణి సత్యభామ దేవుళ్ళు. డెకరేషన్ చూడండి, పీకలతో డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అసలు చాలా బాగా చేశారు లైటింగ్ కానీ. ఇక్కడ కృష్ణుడు పాలకుండల్లో వచ్చినట్లు ఐస్ గడ్డల మీద నడవాలంట ఇక్కడ. నాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. అసలు భయం కాదు, ఎక్స్పీరియన్స్ కూడా చాలా చాలా బాగుంది. చాలా ఎగ్జైట్గా ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా అయితే నడిచా. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఐస్ గడ్డల మీద నడిచింటే ఒక చిన్న కామెంట్ చేయండి. శివుడిని చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు, పూలతో చాలా బాగా అలంకరణ చేశారు శివుడిని మాత్రము. రుక్మిణి సత్యభామ కృష్ణుడు చూడండి, కృష్ణుడిని కూడా చాలా. ఇక్కడ దేవుళ్ళన్నీ అద్దాలలోనే ఉంటారు, మనం వెళ్ళి తాకడానికైతే ఉండదు ఫ్రెండ్స్. చూడండి, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారో. ఇక్కడ కృష్ణాష్టమి మాత్రం అంగరంగ వైభవంగా జరిగింది. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. ఆంజనేయ స్వామి, శివుడు చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. నాకు శివుడిని చూస్తూ అలానే ఉండిపోయాను. చాలా బాగా కృష్ణుణ్ణి మళ్ళీ ఉయ్యాల్లో వేసి అయితే ఊపుతున్నారు. సెట్టింగ్స్ మాత్రం చాలా బాగా పెట్టారు. వీళ్ళ నమ్మకం అంట ఫ్రెండ్స్ ఇలా కృష్ణుణ్ణి ఊపడం అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ కృష్ణాష్టమి రెండు కృష్ణుణ్ణి పెట్టి ఇక్కడ డాన్స్ బేబీ డాన్స్ అయితే జరుగుతుంది. మీకు ఎలా అనిపించింది పంజాబ్ బ్లాగ్స్ అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా ఎలా చేశారని. ఇక్కడ చూడండి రెండు బుజ్జి బాలులు ఎంత బాగా వాళ్ళు రామంటున్నారు ఆ ఉయ్యాల నుంచి, వాళ్ళ మదర్స్ పిలుస్తున్నారు. శివుడు మాత్రం ఎంత బాగున్నారో ఒక్కసారి మీరు మొత్తం వ్యూ అయితే టెంపుల్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా బ్లాగ్స్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.